Hi friends, I'm Manisha Prasad photography channel. యాక్చువల్గా ఏంటంటే నేను ఈరోజు మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మన కాంచన గారు, మన పాత హీరోయిన్ కాంచన గారు తన వంద కోట్ల ఆస్తిని తిరుపతి దేవస్థానానికి ఇచ్చేశారండి. అంకితం చేసిన తర్వాత మొన్న ఏవిఎం శరవణ్ గారు చనిపోతే ఆమె ఆటోలో వచ్చి ఆటోలో వెళ్ళారండి. మనం అప్రిషియేట్ చేయాలి. ఇలాంటి నేను ఎందుకు ఈ వీడియోని ఎవరో పోస్ట్ చేశారండి నాకు, నేను ఇది మళ్ళీ ఎందుకు పోస్ట్ చేస్తున్నానంటే ఒకరైనా కనుక మారితే, డబ్బులు ముఖ్యం అనుకుని ఈ రోజున తల్లిని తండ్రి, తండ్రిని కొడుకులు, కొడుకులు కోడళ్ళు అందరూ ఒకరికొకరు చంపేసుకుంటున్నారండి ఆస్తి కోసం. తల్లిదండ్రులను చంపేసే వాళ్ళు చాలామంది ఉన్నారు యూట్యూబ్లో. అది చాలా బాధాకరమైన విషయం అండి. ఇలాంటి వాళ్ళని చూసి ఒక్కరైనా నా వీడియో చూసి ఒకరైనా మారితే బాగుంటుందనే అభిప్రాయంతో నేను ఇది మీరు షేర్ చేస్తున్నాను. మీరు కూడా వీలైతే ఈ వీడియోని షేర్ చేయండి. ఆవిడ వయసుకి చూడండి, నిజంగా సార్ దండం పెట్టాలండి. Hats off to everybody. మీరు కూడా షేర్ చేయండి. ఒకళ్ళన్నా మారితే మనకు ఉపయోగపడుతూ ఉంది.
ఒక్కడు యాడ ఉన్నాడో కాని కంటికి కనరాడు మాయమై పోతున్నడమ్మా మనిషన్నవాడు. ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వము ఉన్నవాడు. నిలువెత్తు స్వార్థము నీడలాగొస్తుం చెడిపోక ఏమైతడమ్మా. ఆత్మీయ బంధాల ప్రేమ సంబంధాలు దిగజారుతున్నడో యమ్మా.